రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద చర్చ అంశంగా మారినటువంటి ఆ పరిస్థితి. సో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో మనం నిన్న కూడా మాట్లాడినాం, ఆ పార్టీ మారినటువంటి ఆ ఎమ్మెల్యేల మీద ఫిరాయింపులు, అది సుప్రీంకోర్టులో అది నడుస్తున్నది ఆ కేసు కూడా. సో దానికి సంబంధించి నిన్న పూర్తి స్థాయిలో మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన. సో ఈరోజు మార్నింగ్ న్యూస్లో కూడా మీకు పూర్తి స్థాయిలో నేను దీన్ని మొత్తం కూడా మీకు తేల్చి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. సో తప్పకుండా చూడండి, ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. సో మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి మన ఛానల్ని మీరే తీసుకెళ్ళాలి. స్పీకర్ది కోర్టు ధిక్కారమే, ఫిరాయింపులపై తేలుస్తారా లేదా, న్యూ ఇయర్ ఇక్కడ జరుపుకుంటారా తేల్చుకోండి. 4 వారాల్లో ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు తేల్చండి. ఈ కేసుల్లో స్పీకర్కు రాజ్యాంగ రక్షణ ఉండదు. మేం చర్యలు తీసుకోకముందే మీరు కొలిక్కి తేవాలి. మీరు తేల్చకుంటే ధిక్కరణ కేసుతో మేం తేలుస్తాం. అసెంబ్లీ స్పీకర్కు సుప్రీంకోర్టు ఘాటు హెచ్చరిక. ఇక్కడ ఏమొచ్చిందంటే, మీరు అసెంబ్లీలో మీరు దాన్ని క్లియర్ చేస్తారా, లేకపోతే మీకు ఒక జలక్ అని చెప్పేసి అక్కడ సుప్రీంకోర్టు ఇక్కడ ఉన్నటువంటి స్పీకర్కి ఒక మాట చెప్పడం జరిగింది. మీరు అది పరిష్కరిస్తారా, దాని గురించి మాట్లాడతారా లేదా, లేకపోతే మా నుంచి చర్యలు తీసుకోవాలా అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా మనకు అసెంబ్లీ స్పీకర్కు ఆ ఘాటైన హెచ్చరిక వచ్చినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. సో న్యూ ఇయర్ వేడుకలు ఎక్కడ జరుపుకుంటారో మీరు తేల్చుకోండి. పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై 4 వారాల్లోగా చట్ట ప్రకారం తుది నిర్ణయం తీసుకోవాలి. ఈ వ్యవహారంలో స్పీకర్ చర్యలు తీసుకుంటారా లేక కోర్టు ధిక్కరణను ఎదుర్కొంటారా అనే ట్రిబ్యునల్ చైర్మన్ హోదాలో స్పీకర్ ఇష్టం. ఒకవేళ కోర్టు ధిక్కరణ పరిణామాలు ఎదుర్కోవాలనుకుంటే న్యూ ఇయర్ వేడుకలు ఎక్కడ జరుపుకుంటారో తేల్చుకోండి. తెలంగాణ స్పీకర్కు supreme court chief justice BR Gavai హెచ్చరించారని ఇక్కడ మనం చూడొచ్చు. అంటే ఇన్ని రోజులైనప్పటికీ కోర్టు మీకు ఎప్పటికప్పటికి అప్డేట్ ఇస్తున్నప్పటికీ కూడా మీరు దాని మీద పూర్తి స్థాయిలో ఎప్పుడు కూడా దాని మీద చర్యలు తీసుకోకపోతే ఇప్పుడు వచ్చే న్యూ ఇయర్ ఉంటుంది కదా, మీరు ఎక్కడ చేసుకుంటారు దానికి చెప్పండి అని చెప్పేసి ఎవరు supreme court chief justice BR Gavai హెచ్చరిక చేసినట్టు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సో 10 మందిపై వేటు తప్పదు. ట్రిబ్యునల్ చైర్మన్గా స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే. న్యాయ సమీక్ష పరిధిలోనే స్పీకర్ నిర్ణయం ఉంటుంది. సుప్రీంకోర్టు న్యాయవాది మోహిత్ రావు వెల్లడి. ఈ 10 మంది ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, ఈ 10 మంది ఎవరైతే ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీల నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఎందుకు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది కాబట్టి అధికారంలో ఉన్న పార్టీలకు పోతే అక్కడ నిధులు వస్తాయి, అన్నీ వస్తాయి, ఇక ప్రభుత్వంలో ఉన్న దాంట్లో ఉండొచ్చు మనం కూడా అని చెప్పేసి ఆ పార్టీలో జంప్ అయినటువంటి ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలకు గెలిచి ఆ పార్టీలకు జంప్ అయిన ఎమ్మెల్యేలు. మరి ఇప్పుడు ఈ పార్టీ ఎమ్మెల్యేలని ఏమన్నా అంటే ఏ పార్టీలకైనా పోవచ్చు, ఎవరైనా ఎళ్ళకైనా పోవచ్చు అంటే సరే, ఒక మనిషికి భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఎవరికైనా ఉంటుంది, ఏవైనా చేసుకోవచ్చు, ఒక మనిషికి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. కానీ ఇది రాజకీయం.
ఇది రాజకీయం నాయకులారా, ఇది రాజకీయం. రాజకీయాలంటే కొన్ని క్రమబద్ధీకరణ, అంటే కొంత సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టమ్ ప్రకారం నడవాల్సి వస్తుంది. ఇక మేము ఎట్లా అంటే అట్లా అంటే నడవదాడ. రాజ్యాంగబద్ధంగా పాలిటిక్స్ అంటే రాజ్యాంగబద్ధపరమైనటువంటి పాలిటిక్స్ చేయాలి. అయితే ఈ 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి పోవడమే వీళ్ళకి ఇప్పుడు పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. సరే అట్లా ఉన్నా అయిపోతుండే, ఇప్పుడు ఈ పార్టీలకు పోయి ఈ సుప్రీంకోర్టుల దాకా కేసులు పోయి ఇది విచారణ పోయి ఆ విచారణ కొంతమంది ఆ ఎమ్మెల్యేలు పోలేనటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. మరి ఇంత భయం భయంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నారు మీరు? ఇప్పుడు ఇది కొని తెచ్చుకున్నట్టే, ఇది కొని తెచ్చుకున్నటువంటి ప్రాబ్లం ఇది క్రియేట్ చేసుకున్నారు మీకుగా. చూద్దాం ఒకసారి పూర్తి స్థాయిలో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత కేసులో తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ చర్యలు కోర్టు ధిక్కరణ కిందికే వస్తాయని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. 3 నెలలలోగా తేల్చాలని తాము గతంలో ఇచ్చిన ఆదేశాలను పట్టించుకోకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. 4 వారాల్లోగా తేల్చాలంటూ చివరి అవకాశం ఇచ్చింది. లేదంటే కోర్టు ధిక్కరణ పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని, న్యూ ఇయర్ వేడుకలు ఎక్కడ జరుపుకోవాలని అనుకుంటున్నారో తేల్చుకోండి అంటూ తీవ్ర స్థాయిలో కూడా హెచ్చరించింది. ఎవరు? సుప్రీంకోర్టు నుంచి వెళ్ళి వీళ్ళకు హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. వచ్చే న్యూ ఇయర్ మీరు ఎక్కడ జరుపుకుంటారు, దానికి ఒక క్లారిటీ ఇవ్వండి అని ఇక్కడ మనకు పార్టీ ఫిరాయింపుల కేసులను స్పీకర్ ట్రిబ్యునల్ చైర్మన్ హోదాలో విచారిస్తారని గుర్తు చేసింది. కాబట్టి ఎలాంటి రాజ్యాంగపరమైన రక్షణలు ఉండబోవని భారత అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. బీఆర్ఎస్ దాఖలు చేసిన కోర్టు ధిక్కరణ పిటిషన్లో తాము చర్యలకు ఉపక్రమించే ముందే ఫిరాయింపు ఎమ్మెల్యేల వ్యవహారం కొలిక్కి తేవాలని స్పీకర్కు భారత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ స్పష్టం చేశారు. లేదంటే తదుపరి పరిణామాలకు సిద్ధంగా ఉండండి అని చెప్పేసి ఎవరైతే బిఆర్ గవాయ్ గారు చీఫ్ జస్టిస్ సుప్రీంకోర్టు ఆయన చెప్పడం జరిగింది. సో వాస్తవానికి ఇక్కడ వాళ్ళు సుప్రీంకోర్టు నుంచి వెళ్ళి ఎప్పటి నుంచో కూడా వీళ్ళకు <coughs> వస్తూ ఉన్నాయి, ఎప్పటికప్పటికి వీళ్ళకి అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. ఈ ఫిరాయింపు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు ఎప్పటికప్పటికి వస్తూ ఉన్నాయి. ఏ టైంలో వీళ్ళు రావాలి, ఏ టైంలో కోర్టుకు వచ్చి వీళ్ళు చెప్పాలి, ఏ టైంలో వీళ్ళు విచారణ పిలిచినప్పుడు రావాలని చెప్పి ప్రతిదీ కూడా వీళ్ళకి వస్తాయి. కానీ వీళ్ళు పోతలేరు. సో ఆ పరిస్థితిలో ఇప్పుడు ఫైనల్కి వచ్చేసరికి ఇప్పుడు వచ్చే న్యూ ఇయర్ మీరు రెడీ చేసుకుంటారు. అసలు ఫస్ట్ మీరు ఏడ చేసుకోదలుచుకున్నారు అని అంటే దాని అర్థం ఏంటంటే మీరు వచ్చి విషయాన్ని క్లారిటీగా చెప్పి ఒప్పుకొని మళ్ళీ బై ఎలక్షన్ పెట్టుకొని గెలుస్తారా, లేకపోతే మేము చేసినాం తప్ప అని చెప్పేసి ఒప్పుకొని మళ్ళీ మీరు ఎటు నుంచి వచ్చారో అటుకే పోతారా అనే దాని మీద ఇప్పుడు మొత్తం క్లారిటీగా ఇది మొత్తం రావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నాము. అయితే టాప్ కోర్టు ఆదేశించిన పెడచెవిన పెడతారా? మీ ఉద్దేశపూర్వక చర్యలు ముమ్మాటికి కోర్టు ధిక్కారమే. స్పీకర్కు రాజ్యాంగ రక్షణ ఉండబోదని గుర్తించండి. 1993, 94 నాటి ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో మణిపూర్ స్పీకర్పై నిప్పులు చెరిగిన సుప్రీం. సో చూడండి ఒకసారి, అంటే వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, ఎంపీలకు వీళ్ళందరికీ కూడా మరి అర్థమవుతుందో అర్థమవుతుందో తెలియదు, కానీ ఈ ఒక పార్టీ నుంచి ఒక పార్టీ మారడం పెద్ద అది నిజంగా చెప్తున్నా కదా, చట్టపరమైనటువంటి నేరం అది. ఇది రాజ్యాంగానికే విరుద్ధంగా, ఇది రాజ్యాంగానికే విరుద్ధంగా. ఇది మీరు గెలిచినప్పుడు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలని, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలను స్వేచ్ఛ సమానత్వంతో సోదరభావంతో నేను నా ప్రజలను నేను పరిపాలించుకుంటా, నా ప్రజలని కాపాడుకుంటా అని చెప్పేసి ప్రమాణం చేస్తారు కదా మీరు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు. మరి ఆ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు రాజ్యాంగబద్ధంగా మీరు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మీరు పనులు చేస్తే చర్యలు ఉంటాయి ఇట్లనే. మాకు నమ్మకం ఉన్నది, మా కోర్టుల మీద నమ్మకం ఉన్నది, సుప్రీం కోర్టు మీద నమ్మకం ఉన్నది, న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎందుకంటున్నాం ఈ మాట అంటే 100% ఎస్ అఫ్ కోర్స్ ఖచ్చితంగా న్యాయస్థానాలు న్యాయం చేస్తుంది. ఎందుకు అనంటే మీలాంటి వాళ్ళు ఈ దేశంలో ఎంతోమంది ఇట్లా చేస్తారు. సో ఈ తెలంగాణకి ఇప్పుడు పెద్ద తలకాయ నొప్పిగా మారింది. తెలంగాణలో ఒక మంచి విప్లవాల తెలంగాణ అని చెప్పేసి ఎంతోమంది ఇక్కడ కవులు, రచయితలు ఎంతోమంది విప్లవాన్ని సృష్టించినటువంటి గడ్డ ఇది తెలంగాణ గడ్డ. అట్లాంటి తెలంగాణ గడ్డ మీద ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి గెలవక ముందు పోతే మిమ్మల్ని వాళ్ళు లెక్క పెట్టపోదురు, కానీ గెలిచి ఇంకో పార్టీలో పోయారు కదా. ఇది పెద్ద తలకాయ నొప్పిగా, ఇది పెద్ద చర్చగా మారింది. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఈ నేతలు, ఈ ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఒక్కనాడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పరా? ప్రెస్ మీట్లో మీరు ఎందుకు మారిర్రు అనే దాని మీద ఒక్కనాళ్ళన్న క్లారిటీ ఇచ్చిరా ఈ ఎమ్మెల్యేలు? ఇక అల్టిమేట్ ఏంటంటే వీళ్ళు పార్టీ మారినటువంటి ఏదైతే ఆ పరిస్థితి ఉన్నదో ఎందుకు మారిర్రు అని అంటే ఏం చెప్తాం చెప్పండి? ఈ ఇప్పుడు అధికారంలో లేదు పార్టీ, అధికారంలో ఉన్న దాంట్లో పోతురు అంతే, ఇంకేముంటుందాడ? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు, ఇళ్ళ గెలిచారు కదా, ఇళ్ళ నుంచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పోతే అధికారంలో ఉన్న పార్టీలకు పోదామని పోయిరు. మరి ఇప్పుడు కనబడుతుంది కదా ఎన్ని ఫేస్ చేస్తారో, ఎన్ని తలకాయ నొప్పులు వస్తున్నాయో, రోజు రోజుకు మితిమీరిపోతున్నటువంటి సందర్భం, పరిస్థితులు కనబడతలేవా? ఇట్లాంటి వాళ్ళను నాయకులుగా మీరు ఎట్లా స్వాగతిస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు? ఆ 10 మంది ఎమ్మెల్యేలు, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఎట్లా స్వాగతిస్తున్నారు వీళ్ళని?
వీళ్ళని ఎట్లా సాధిస్తారు? నెక్స్ట్ టైం వీళ్ళని ఎట్లా అవకాశాలు ఇస్తారు చెప్పండి? ఇక అయిపోయింది. ఇక దుకాణాలు ఎట్లుంటాయంటే నెక్స్ట్ మళ్ళీ పోటీ చేసే టయానికి ప్రస్తుతం నడుస్తుంది, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ ఉంటాయి కదా, అప్పుడు ఉంటుంది మీకు. ఎట్లా తెలుసా, గురపాఠం చెప్తారు ప్రజలు. ఏ మొన్ననే ఓ పార్టీ నుంచి ఇంకో పార్టీ పోయిండు, మళ్ళీ ఇంకో పార్టీకి పోతాడు అని చెప్పేసి మీకు రాజకీయం కూడా, మీకు రాజకీయంగా కూడా మీ యొక్క అక్కడ మీరు వేసుకున్నటువంటి పునాదులు కూడా ఉండవు. ఇక రేపు రేపు జనాలు అట్లా అట్లా తయారవుతున్నారు ఊర్లల్లో. సో అట్లాంటి పరిస్థితులు తెచ్చుకోవద్దని చెప్తున్నాం. మీకు సుప్రీంకోర్టు కూడా హెచ్చరిస్తే కూడా ఇప్పటిదాకా మీరు పెడచెవున పెట్టినట్టు చేస్తుంటే ఇది నిజంగా మీరు నిజంగా ఏం పాటిస్తున్నారు చెప్పండి? ఇండియన్ పాలిటిక్స్ సిస్టమ్, ఇండియన్ డెమోక్రటిక్గా ఒక మనిషి, ప్రతి మనిషి, దేశంలో ఉన్నటువంటి ప్రతి మనిషి ఎవరైనా సరే రాజ్యాంగబద్ధంగా ఎవరైనా రాజకీయ నాయకుడు కావచ్చు అనేది ఇది సత్యం, జగమెరిగిన సత్యం ఇది. సో అట్లాంటి మిమ్మల్ని ఒక నియోజకవర్గ ప్రజలు, ఒక 4 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు ఉన్నటువంటి ఓటర్లు మిమ్మల్ని ఏరి కోరి తెచ్చుకున్నారు కదా. ఇక మీరు చేసే పనులు ఇట్లా. అదే మీరు ఇచ్చే స్ఫూర్తి మస్తు మంచిగా ఉన్నది. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే జనరేషన్, నెక్స్ట్ వచ్చే యువతరం మొత్తం కూడా మీలాగానే చేయాలనేది మీరు ఇప్పుడు ఇస్తున్నటువంటి ఇండికేషన్ ఇది. సో చూద్దాం, మీకు అంటే కొంత గడువు ఉన్నది వీళ్ళకు. సో ఆ గడువులోగా వీళ్ళు తేల్చుకుంటారా లేకపోతే అది సుప్రీంకోర్టు నుంచి వెళ్ళి ఎవరైతే BR Gavai chief justice of supreme court, so వారు ఇచ్చినటువంటి ఏదైతే ఘాటు వాక్యాలు వాళ్ళ మీద చెప్పడం జరిగింది. సో తప్పకుండా మీరు ఏదైతే 4 వారాల్లో మీరు ఈ ఫిరాయింపుకి సంబంధించిన దాని మీద మీరు క్లారిటీ ఇవ్వకపోతే సో తప్పకుండా మేము చర్యలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఇక్కడ మనకు సుప్రీంకోర్టు నుంచి వెళ్ళి తెలంగాణ రాష్ట్ర ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో, అలాగే స్పీకర్, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ ఎవరైతే ఉన్నారో సో ఆయనకు కూడా కొంత అక్కడి నుంచి వెళ్ళి వీళ్ళకు హెచ్చరిక జారీ చేయడం జరిగింది. సో చూద్దాం పూర్తి స్థాయిలో కూడా ఏ స్థాయిలో వీళ్ళు మరి స్పందిస్తారు, మరి సుప్రీంకోర్టు నుంచి వెళ్ళి ఏ విధంగా వీళ్ళ మీద చర్యలు వస్తాయని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం.